ఓ ఇలా మొత్తం ఆగమాగం అయిపోయింది. చుట్టి ఏందో చుట్టి లెక్కనే లేదు, ఆగమాగం జగన్నాథం లెక్క అయిపోయింది. ఏం లేదు అసలు. ఇది తీసుకుంటూ బాధ, తీసుకోకుండా బాధ. ఇక్కడ ఎట్లా అంటే అంతా ఏముండదు. ఎన్నలేనంటే నేను ఇలా బా పదిన్నర దాకా వండుకున్నా. ఇక మార్నింగ్ లేచి మా డాడీ దగ్గరికి పోయి ఫుడ్ తిని మళ్ళీ అదే ఉంటుంది. ఇక్కడ ఏముండదు పెద్ద పోయి ఏడన్నా తిరిగేది ఏం లేదు. ఇప్పుడు పోయినాం, మా డాడీ ఇక్కడ వర్క్ చేస్తాడు, ఆయన ఒక నేను అట్లా అట్లా తిరిగి షవర్మ తిని ఇప్పుడు మళ్ళీ రూమ్కి పోతాం. మళ్ళీ రూమ్కి పోయి మళ్ళీ డాడీ ఇప్పుడు మళ్ళీ ఏటికేమో వస్తాడు, డిన్నర్ చేసి మళ్ళీ పోవాలి. మా డాడీ నైట్ డ్యూటీ మళ్ళీ పన్నెండింటికి అయిపోతుంది. సో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పోయినాక కూడా మళ్ళీ అదే మొబైల్ కొట్టుకుండా కూర్చుడే. ఎంత కూర్చున్నా మళ్ళీ నిద్ర పట్టది. వీళ్ళు మళ్ళీ వాళ్ళు మా కొలీగ్స్ వస్తారు, వాళ్ళు ఇక వంటలు వేసుకొని వాళ్ళు తిని వండేసరికి పన్నెండున్నర ఒకటి అవుతుంది. అప్పటి వరకు నాకు కూడా నిద్ర పట్టదు ఆ సౌండ్కి. ఇక అంతే, చుట్టూ తీసుకున్న సాటిస్ఫాక్షన్ ఉండదు, ఏముండదు. ఇక్కడ వీళ్ళు ఇక్కడ ఉంటాడు కదా మన గార్డెన్ అంకుల్, ఆయన మంచిగా టేబుల్ రెండు చైర్లు వేసుకొని చాయ్ పెట్టుకొని మంచిగా ముచ్చట్లు పెడుతుర్రు. నాకు అది సడన్గా సరిగ్గా మన ఇంటికాడ కూర్చుంటారు కదా, సేమ్ అట్లా అనిపించింది. మంచిగా అనిపిస్తుంది అట్లా, మంచి లైఫ్ సెటిల్ అట్లుంటే మంచిగా ఉంటుంది. జాబ్స్ జాబ్స్ జాబ్స్, ఏం జాబ్స్ ఏమో అర్థమవుతలేదు. ఇక్కడ నా లైఫ్ ఇట్లుంది, ఇండియాలో ఇంకా వరస్ట్ వాడైంది. ఏం జాబులు చేసినా జాబులు లేవు, బిజినెస్లు పెట్టుకుంటే బిజినెస్లు నడవయి. ఎవడో ఏదో ఒకటి పెట్టుకుంటే ఏదో ఒకటి అవుతూనే ఉంటుంది, లాభాలు ఉండయి, ఏముండయి. ఏదో నడుతుంది నడిపిద్దాం అన్న టైంకు ఎవడో ఎవనుకోకనికి పైసలు ఇవ్వాలి, మేము ఇది కడుతున్నాం అది కడుతున్నాం అని ఎవడో వచ్చి పైసలు అడుగుతాడు. ఏ ఏదో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఆడగాడ అది దాంట్లో బెనిఫిట్ ఉండదు, ఏముండదు. చూసటానికి మాత్రం వానికి ఏంది మంచి రెస్టారెంట్ ఉంది, పైసలు ఉన్నాయి, ఫుల్ సంపాదిస్తారు అని అనుకుంటారు. దాంట్లో మిగిలేది ఏముండదు, రిటర్న్ పెట్టాల్సిందే వాళ్ళ అలా అంతే ఏముండదు. చూస్తేనేమో వీళ్ళకి ఏంది అన్నట్టు మాట్లాడతారు. మనుషుల మెంటాలిటీ అదే. నువ్వు ఎంత నిజాయితీ సంపాదించినా కూడా వానికి ఏమనిపిస్తుంది, వాళ్ళకి ఏంది ఫుల్ పైసలు ఉన్నాయి అని ఒక మెంటాలిటీ.
ఆ బిజినెస్లో ఎంత వస్తుంది, ఎంత పోతున్నది, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మనకి ఏం ఈఎంఐస్ ఉన్నాయి, వాడు ఎంత క్లియర్ చేసుకుంటుండు, ఎంత స్ట్రగుల్ అవుతుండు, ఎంత టెన్షన్స్ పడుతుండు అని ఎవరికి అవసరం లేదు. ఈడ కూడా అంతే. ఇక్కడ నువ్వు ఏ కంపెనీలోకి ఏం ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎంత చేసుకున్నా నీకు అవే సాలరీలు ఉన్నాయి, జా నీకు జాబ్ అవర్స్ అవే ఉన్నాయి. ఒక ఆఫీస్ వర్క్ అయిన వానికైతే కొంచెం ఉంటే వాడికి టెన్ అవర్స్, అదే క్లీనింగ్ చేస్తే ఇంకే ఏవైనా వేరే క్లీనింగ్ వాడు తప్ప ఇంకా వేరే ఏ పని కూడా దొరుకుతలేవు. ఏం జాబ్స్ ఉన్నాయి అవే వాడైనాయి పన్నెండు గంటలు. వానికి ఏదైనా బ్యాంకులలోనన్నా లేకపోతే గవర్నమెంట్ దాంట్లో ఏమన్నా జాబ్స్ ఉంటే ఓకే, వాళ్ళకి ఏంటంటే సాలరీ కొంచెం ఓకే ఉంటుంది. సాలరీ అంత ఏం లేదు. అంటే ప్రైవేట్ సెక్టార్లో ఉండటానికి అయితే అంతే, ten hours duty, bank hours బట్టి అంతే, ఎయిట్ అవర్స్ ఉంటే టెన్ అవర్స్, టెన్ అవర్స్ ఉంటే ట్వెల్వ్ అవర్స్, ఇక అంతే. ఇక సాటర్డే అది టూ డేస్ హాలిడేస్ ఉంటాయి, సో టూ డేస్ చుట్టి ఉంటుంది, పండగలకు చుట్టీలు ఉంటాయి. ఇక నార్మల్గా చేసేటోనికి అయితే వానికి ఏ చుట్టీలు ఉండవు. మూడు వందల అరవై రోజులకు మూడు వందల అరవై రోజులు చేయాల్సిందే. బెనిఫిట్స్ ఉండవు, ఏముండవు. కొన్ని కొన్ని డిపెండ్స్ అని వాళ్ళ రూల్స్ ఉంటాయి కదా. సో అట్లా ఏం లైఫ్ విచిత్ర విచిత్రంగా ఉంటుంది ఇక. ఏం చేద్దాం, లైఫ్ అంతే, ఎక్కడికైనా అంతే ఉంది. ఒకప్పటి లెక్క సిచ్యువేషన్స్ ఇప్పుడు లేనే లేవు. అది మరీ సోది లెక్క అనిపిస్తుంది కానీ ఇలా బ్లాగ్ చేయలే కదా, అందుకే ఇక ఎక్కువ వచ్చేస్తున్నాయి. ఓకే, మస్తు లైక్ చేయండి. Thank you.